South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు tirupathi Murthy అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, అభిషేకాలు చేస్తూ ఉంటాము. అభిషేకాలు కూడా పంచామృతాల చే- పంచామృతాలతో చేస్తూ ఉంటాము, పళ్ళ రసాలతో అని రకరకాల అభిషేకాలు చేస్తూ ఉంటాం. అయితే ఆ, మనం భగవంతుడి పైన భక్తితో చేసే ఈ అభిషేకాన్ని కూడా కొంతమంది ఏ విధంగా మాట్లాడతారంటే, అభిషేకం పేరుతో పాలు, పెరుగు ఇలాంటివి రకరకాల ద్రవ్యాలన్నీ కూడా లీటర్లకు లీటర్లు వృధా చేస్తే ఏమొస్తుంది, ఆకలితో ఉన్న వాళ్ళకు అవి ఇస్తే ఉపయోగపడతాయి కదా అని మాట్లాడుతూ ఉంటారు. అంటే వాళ్ళు భగవంతుడి పైన భక్తి లేక నాస్తికత్వంతో మాట్లాడుతున్నారు అనుకోవచ్చు, ఒక మూర్ఖత్వంతో మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. మనం భగవంతుని నమ్మే మనలాంటి వాళ్ళకు మాత్రం అది చాలా తప్పుగా అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది.
బాధగా అనిపిస్తుంది.
అరే ఏంటి వీడు ఇలా అన్నాడు అని చెప్పి. ఏమంటారు దాని గురించి మీరు అసలు?
దీనికి కొన్ని ఉదాహరణలు కూడా ఉంటాయి, అన్నీ కలిపి దీని విషయం కూడా చెప్తా.
ఉమ్,
ఒక సామాన్యుడి ఇంట్లో వివాహం జరుగుతుంది.
ఉమ్,
ఓ నాలుగైదు రకాలతోటి ఎంత తిన్నా కడుపుకి ఐదు నాలుగైదు రకాల మించి మనం తినలేం కదా.
అవునండి.
మా అయితే ఒక పది రకాలు వేసుకోండి.
ఉమ్,
ఏ పప్పు, నెయ్యి, మజ్జిగ, అప్పడము, వడియము ఇవన్నీ లెక్కేసుకుంటే ఒక పది రకాలు వేసుకోవచ్చు.
ఉమ్,
మనం భోజనం చేస్తున్నాం. ఒక ధనవంతుడి ఇంట్లో వివాహం జరిగితే రెండు వందల రకాలు పెడుతున్నారు.
ఉమ్,
తిన్నదానికన్నా పారేసేది ఎక్కువ ఉంది.
ఉమ్,
మరి అటువంటి వాళ్ళంతా ఆ ద్రవ్యాన్ని వృధా చేసేటువంటి బదులు
ఉమ్,
అనాథాశ్రమాలకి పంపించచ్చుగా.
ఆ,
ఇప్పుడు మొత్తం వండారు, ఎంత పారేస్తున్నారో తెలుసు మనకు.
అవును.
సగం వరకు అనాథాశ్రమాలకి పంపించచ్చుగా, ఎందుకు పంపించలేరు? అవన్నీ వాళ్ళకి సంబంధం లేదండి. వాళ్ళకి ఏంటంటే కేవలం ఈశ్వరుడి మీద పాలు పోస్తున్నారు వృధా, పెరుగు పోస్తున్నారు వృధా.
ఉమ్,
ఓకే, అసలు ఇవి దేనికి పోస్తున్నాం?
ఉమ్,
అన్నాత్ భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంశయ యజ్ఞాత్ భవంతి పర్జన్య యజ్ఞ కర్మ సముద్భవ అని చెప్పి మనకు భగవద్గీతలో చెప్పబడి ఉంది.
ఉమ్,
మనం ఏం చేస్తే ఏది వృద్ధి కలుగుతుంది అనేటువంటిది. మనం ప్రతి ఒక్కటి కూడా వృద్ధి కలగటం కోసం నెయ్యితో అభిషేకం చేస్తే తేజో వృద్ధి, పాడి పాడి అంటే మరి ఆవులు గేదెలు అవన్నీ వృద్ధి కలుగుతాయి.
ఉమ్,
తేజస్సు అంటే మన మనిషి యొక్క పుష్టి వృద్ధి కలుగుతూ ఉంటుంది.
ఉమ్,
అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకము చేయటం మూలాన అది వృద్ధి అనేటువంటిది కనిపిస్తుంది.
ఉమ్,
అంటే మీరు ఎప్పుడో మీ తర్వాత తరాలకో మీరు పెద్ద అయిన తర్వాత ఫలాలు అనుభవించడం కోసం ఇప్పుడే ఇవన్నీ మీరు పారపోస్తారా? నిజమే కదండి మాట. ఓకే, జామ చెట్టు, మామిడి చెట్టు ఇవన్నీ ఉంటాయి. వాటికి నీళ్ళు ఎక్కడ పోస్తారండి
మొదట్లో.
కదా? ఇప్పుడు ఈ ప్రశ్న మనల్ని అంటే చాలామంది నేను విన్నా, మొన్న కూడా ఒక చోట విన్నా, ఇవన్నీ ఎందుకు పారపోస్తారని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఈ మాట అడిగేటువంటి వాడు ఎంత తెలివైన వాడు తెలుసా అండి?
తెలివైన వాడంటారా? హ్మ్. మూర్ఖుడు కాదా?
ఆహా, చాలా తెలివైన వాడు అండి. చావు తెలివి అంటారే, అంత తెలివైన వాడు.
హ్మ్. <giggles>
ఎట్లా అంటే, ఒక వృక్షానికి చెట్టుకి కాయలు అనేటువంటిది పళ్ళు పైనిస్తుంది కదా, ఆ చెట్టుకి కొట్టేటువంటి నీళ్లు పైన కొట్టకుండా కింద ఎందుకు కొడుతున్నారని అడిగేవాడు ఉంటారు చూశారండి.
హ్మ్.
వాడు ఎంత తెలివైన మూర్ఖుడో, శివుడికి మీరు ఈ ద్రవ్యాలని పారపోసి ఎందుకు అభిషేకం చేస్తున్నారు అనేటువంటి అంత తెలివైన మూర్ఖుడండి.
హ్మ్. హ్మ్.
ఇంకెంతకుమించి మనం ఏం చెప్తాం దాని గురించి?
అంతే. అంతే.
ఎందువలనంటే ఒక భగవంతుడికి మనం ఒకటిస్తే ఆయన కొన్ని వందల రెట్లు ఇస్తాడు.
హ్మ్.
ఇవాళ ప్రకృతి ఉంది, మనం చేసేటువంటి కొన్ని కొన్ని అపచారాలకు, చేయరాని పనులకు ప్రకృతి ప్రకోపం చెందితే ఆ ప్రాంతం మాత్రమే దెబ్బతింటుందా, మొత్తం దెబ్బతింటుందా? దాదాపుగా మొత్తం అంతా దెబ్బతింటుంది. అలానే మనం అభిషేకం చేస్తూ భగవంతుడికి ఇవన్నీ ధారపోస్తున్నప్పుడు ఆ ప్రాంతంతో పాటు మొత్తం అంతా బాగుపడుతుంది.
అవును.
బాగుపడాలన్నా చెడిపోవాలన్నా ఒకటి చాలు.
హ్మ్. హ్మ్.
రెండో విధానాన్ని మనం అనుసరించట్ల రెండో విధానాన్ని మనం అనుసరించట్ల. మనకు కావాల్సింది పృథివ్యాపస్తేజో వాయురాకాశాతు శబ్ద స్పర్శ రూప రస గంధాలు ఐదు.
హ్మ్.
పంచానాం కర్మేంద్రియాణం పంచానాం జ్ఞానేంద్రియాణం. ఆ జ్ఞానేంద్రియాలు మన దగ్గర పనిచేస్తున్నాయి, కర్మేంద్రియాలు ఉపయుక్తంగా ఉన్నాయి.
అవును.
కనుక తవచక్షుశ్రోత్ర జిహ్వా ఘ్రాణాలు ఇవన్నీ కూడా సరియోగ రీతిలో మనకున్నాయి.
హ్మ్.
అంటే ఇది నాలుక మీద పెట్టుకోగానే దాని రుచి ఇది తెలుస్తుంది, ముక్కు దగ్గర పెట్టుకుని దాని వాసన ఇది అని తెలుస్తుంది, గాలి అనేటువంటి శరీరాన్ని తగిలంగా దాని యొక్క ప్రశాంతత మనం అనుభవిస్తున్నాం.
ఆ! ఆ! హ్మ్. అవును.
ఇది ఏ రకంగా అనుభవిస్తున్నామంటే పంచభూతాత్మక శక్తి, ఇవి పంచామృత స్థితిగా మనం వీటితో మనం అభిషేకం చేసేటువంటి పరిస్థితులలో సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచబ్రహ్మలు.
హ్మ్. హ్మ్.
ఆ ఈ పంచబ్రహ్మ పంచముఖుడైనటువంటి ఆ ఈశ్వరుడికి పంచామృతాలే కావచ్చు, ఏ ద్రవ్యమైనా కావచ్చు, విశేషంగా అభిషేకం చేస్తున్నప్పుడు
హ్మ్. హ్మ్.
ఆ అభిషేకం గురించి విన్నవారు, తెలిసిన వారు, చూసినవారు, చూశామని చెప్పి చెప్పిన వారు, ఈ నలుగురికి కూడా అందులో ఉండేటువంటి ఫలితం సమానంగా వస్తుందమ్మా.
హ్మ్. హ్మ్. ఆ!
చేసిన వాడికి ఎక్కువ, చూసిన వాడికి తక్కువ అని ఉండదు. ఈశ్వరుడి దగ్గర అదొక్కటే ఉంది.
హ్మ్.
నువ్వు ఎంతైనా చేయి, పది లక్షలు కాదు పది కోట్లు ఖర్చు పెట్టి చేయి, నీకెంత ఫలితమైతే వస్తుందో చూసిన వాడికి ఎంత ఫలితం వస్తుంది.
ఆ!
అందులో ఉన్న గొప్పతనం అంటే సమానత్వం అనేటువంటిది.
అంతే.
సమవర్తే యమధర్మరాజు అంటారమ్మా.
హ్మ్.
అంటే సమవర్తి.
సమవర్తి అంటే వీడు నావాడు, వీడు పక్కవాడు అనేటువంటిది ఉండదు.
హ్మ్.
సమయం వస్తే ఆయన పాశం వేసి తీసుకుపోతాడు.
ఆ! ఆ!
నా బావుమరదను ఇంకోటను ఆయనకి అవేం లేవు, నా సొంత మనిషి అని సమవర్తి.
హ్మ్. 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 ఆయన కర్తవ్యం ఆయన నిర్వర్తించాల్సిందే. హ్మ్.
అలానే ఆ సమానత్వాన్ని అనేటువంటిది ప్రతి మనిషిలోనూ కూడా వచ్చేటట్టుగా ఈశ్వరుడు వరమిస్తాడు.
హ్మ్.
ప్రతి మనిషికి కూడా ఐదు వేలు నోట్లోకి వెళ్ళటానికి మూలాధారంగా నిలబడతాడమ్మ ఆయన.
హ్మ్. హ్మ్.
దానికోసమే మనం ఎన్నో రకాల అభిషేకాలు చేస్తూ ఉంటాము. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, ఇవన్నీ మనకుంటుంటాయి. మరి ఈ మాట్లాడేటువంటి శోకాల్ పెద్ద మనుషులు,
హ్మ్.
మరి వీళ్ళంతా పెళ్ళిళ్ళల్లో వేస్ట్ చేసేటువంటి దానికి ఎందుకు మాట్లాడరు? ఒక డెకరేషన్ చేస్తారు, కోటి రూపాయలు అంత ఖర్చు పెట్టుకొని యాభై లక్షలు ఖర్చు పెట్టి డెకరేషన్ చేస్తారు.
హ్మ్.
తెల్లవారితే డెకరేషన్ దేనికి పనికిరాదుగా, పూలు మొత్తం నాశనం అయిపోతాయిగా.
అవును. హ్మ్.
మరి అంత దాన్ని నాశనం చేసేటప్పుడు ఈ ఆలోచన ఎందుకు రావట్లా?
హ్మ్.
అరే ఇంత లక్షలు ఖర్చు పెట్టి ఇంత చేసి రేపు ఉదయానికి దేనికి పనికిరాదు, మొత్తం అంతే డస్ట్బిన్లో పడేస్తున్నాం కదా.
అవును.
అది తీసుకెళ్ళి ఏదైనా ఒక అనాథాశ్రమం ఎన్ని రోజులు భోజనం పెట్టచ్చు?
హ్మ్. అవును.
యాభై లక్షల్లో ఒక వంద కి వంద బస్తాలు బియ్యము, ఒక వంద కిలోల కందిపప్పు అవన్నీ తీసుకెళ్ళి ఇస్తే, నా పిల్ల పేరు మీద అవన్నీ ఇస్తే ఎంతమంది కడుపు నిండా అన్నం తింటారు అనేటువంటి ఎందుకు ఆలోచన చేయట్లా?
హ్మ్.
మనం ఎంతండి మొత్తం ఒక ఇంట్లో చేస్తే ఒక లీటర్ పాలు, ఒక లీటర్ పెరుగు మనం స్వామివారి మీద పోస్తాం.
అంతే. అంతే.
ఆ స్వామివారి మీద పోసిన ప్రతిదీ మనం తీర్థంలాగానే తీసుకుంటాం, మళ్ళీ పారపోయిట్లా,
తీసుకుంటాం. అవును.
దాదాపుగా పారపోయిట్లా.
హ్మ్.
పది మంది వస్తే తీర్థంలాగానే స్వీకరిస్తున్నాం మనం. కానీ ఇది ఎట్లాగా దేనికి పనికి రాకుండా పోతుంది కదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి దీన్ని ప్రశ్నించలేని పరిస్థితుల్లో మనమున్నాం.
ఉన్నాం.
అంటే ఏంటంటే ప్రతి ఒక్కడికి కూడా అత్యంత చులకన ఏమిటి అంటే భగవంతుడు.
హ్మ్.
భగవంతుడికి ఇచ్చేటువంటి ద్రవ్యాలు అసలు రెండు, ఆ ద్రవ్యాలు ఆయన కోసమే వచ్చినాయి, ఆ ద్రవ్యాలు ఆయన కోసమే ఉద్భవించినాయి.
ఆయన కోసం. హ్మ్.
పసుపు కొమ్ములు హోమంలో వేస్తాం. పసుపు కొమ్ములు నువ్వు మొహానికి రాసుకుంటావా? దాన్ని దంచి
పొడి రాస్తారు. హ్మ్.
దాన్ని నీ విధానం నువ్వు పొడి చేసుకుని రాసుకుంటున్నావు.
అవును. అవును.
కొమ్మునైతే నువ్వు రాసుకోలేకపోతున్నావుగా.
రాయలేము.
మరి పసుపు కొమ్ములు హోమంలో వేస్తాం.
హ్మ్.
అమ్మవారికి పసుపుని పసుపు కొమ్ములు దండగట్టి మెడలో వేస్తాం.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతిదీ భగవంతుని నిమిత్తమే వచ్చినాయి. మరి ఇప్పుడు ఒక మాట చెప్తాను, అర్థం చేసుకోవాలి.
హ్మ్. ఆ!
మీరు ఎప్పుడన్నా పసుపు కొమ్ములు పంట చూశారా?
పంట.
దాని గొప్ప విశి విశిష్టత విచిత్రం ఉందమ్మా.
హ్మ్.
పసుపు పంట చేతికి వచ్చిన తర్వాత అది కోసేటప్పుడు ఆడవాళ్ళు ఎవరన్నా దూరంగా ఉంటే వాళ్ళు రానీరు.
హ్మ్. ఆహా!
వాళ్ళు వచ్చి తీస్తే మొత్తం మురిగిపోతుందని చెప్పి, పనికి రాకుండా పోతాయని చెప్పి ముందు అడుగుతారు, మీకు ఏమైనా డేట్లు ఏమైనా ఉన్నాయా, ఉంటే రావద్దని చెప్పి చెప్పేస్తారమ్మా.
ఓకే. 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 హ్మ్.
ఇది అనాది నుంచి వస్తున్నటువంటిది ఎన్నో అనుభవాల మీద.
హ్మ్. హ్మ్.
వీటి గురించి మాట్లాడగలుగుతారా? మాట్లాడలేరు. కేవలం అవతలి వ్యక్తిని, ఇప్పుడు ఒక వ్యక్తిని మనం ఏంటి అని గుర్తించాలన్నా, అతని గురించి మనం మాట్లాడుకోవాలన్నా మన యొక్క హైందవ సంస్కృతి మీద విద్వేషంగా మాట్లాడితేనే మనం అతని గురించి మనం ఏదైనా ఏంది ఇట్లా మాట్లాడుతాడు, ఏంది ఎట్లా మాట్లాడుతాడు, అతను పెద్ద మనిషిని చేస్తాం.
హ్మ్. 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 అవును.
మన దేవుడు గొప్పవాడంటే పది మందిని కూడా గొప్పవాడు అన్నాడని పెద్దగా పట్టించుకోరు.
హ్మ్. అంతే.
కానీ ఆ దేవుడి గురించి విద్వేషంగా మాట్లాడి విషం చిమ్మితేనే అతని గురించి మనం మాట్లాడుకుంటాం.
హ్మ్. మాట్లాడు.
మొన్న చూశాను మాకు వీడియో, నాకు అనిపించింది చాలామంది ఒక సినిమాలో శివుణ్ణి కించపరుస్తేను దేవుని కించపరుస్తేను ఇలా చేస్తారా అలా చేస్తారని చెప్పి అదొక సినిమా నాటకం, నాటక రంగం.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
ఆ నాటక రంగాన్ని నువ్వు నిజంగా తీసుకుంటున్నావు. కానీ నిజ జీవితంలో ఒక మనిషి మైకులో దేవుడికి పూజలు దేనికి, పురస్కారాలు దేనికి అని రకరకాలుగా అన్నరాని మాటలని అంటే మరి మన వాళ్ళు ఎందుకు మాట్లాడలేదు దాని గురించి అని అనిపించింది.
హ్మ్. హ్మ్.
అంతే, మనం ఎంతసేపటికి కూడా ఎదుటి వాడిని పెద్ద మనిషిని చేయటమే మినహాయిస్తే మన దాంట్లో ఉన్న పెద్ద వ్యక్తిని గౌరవించడం మనకు చేత కాదు అనేటువంటి విషయం నాకు బాగా అర్థమైందమ్మా.
హ్మ్. ఓకే.
కేవలం కొంతమంది ఇది పని కట్టుకొని ఎందుకు చేస్తారు అని అంటే ఇందాక చెప్పే కదమ్మా, చెట్టు పళ్ళు అనేటువంటిది పైన ఇస్తుంది కనుక మీరు నీళ్ళు అనేటువంటిది చెట్టు కొట్టాలంటే పళ్ళకి నీళ్ళు పెట్టాలి, కానీ చెట్టు మొదట్లో మీరు నీళ్ళు ఎందుకు పడుతున్నారు అనేటువంటి అలా ఆలోచించేటువంటి ఎంత తెలివైన మూర్ఖుడో, శివుడికి మీరు అర్చన ఎందుకు చేస్తున్నారు, ఇవన్నీ పారబోస్తున్నారు అంటే అంతటి తెలివైన మూర్ఖుడమ్మా.
అవును. హ్మ్.
అది
వాస్తవమే అండి. నిజంగానే కరెక్ట్ చెప్పింది మీరు. ఆహ్, ఒక రకమైన ఇది మూర్ఖత్వం, తెలివి తక్కువతనము, అహంకారం గూడా చెప్పొచ్చు.
అవునమ్మా, ఖచ్చితంగా.
కదండీ! అవును. ధన్యవాదాలండి.
పరమేశ్వర.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.